మరొక వివాహాన్ని మనము చూద్దామండి. ఆదికాండం 29వ అధ్యాయం 20వ వచనం, 18వ వచనం చదవండి. 29:18
యాకోబు రాహేలును ప్రేమించి నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు 7 సంవత్సరములు కొలువు చేసెను.
చూసారా? 20వ వచనం,
యాకోబు రాహేలు కోసం 7 సంవత్సరములు కొలువు చేసెను.
28వ వచనం.
యాకోబు ఇలాగ చేసి ఆమె వరము సంపూర్తి అయిన తర్వాత
ఇందాక 7 సంవత్సరాలు, ఇప్పుడు 7 సంవత్సరాలు, మొత్తం 14 సంవత్సరాలు కొలువు చేశాడు. ఇదేమంటారు? ప్రేమ వివాహం, లవ్ మ్యారేజ్, అరేంజ్డ్ మ్యారేజ్, దేవుడే చేసిన మ్యారేజ్, చూసుకొని చేసిన మ్యారేజ్, అరేంజ్డ్ మ్యారేజ్. ఎన్ని రకాలు ఉన్నాయి బైబిల్లో. న్యాయాధిపతుల గ్రంథం 14వ అధ్యాయం 1-2 వచనాలు. న్యాయాధిపతుల గ్రంథం 14వ అధ్యాయం 1-2 వచనాలు. త్వరగా.
సంసోను తిమ్నాతునకు వెళ్ళి
తిమ్నాతునకు వెళ్ళి,
ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతెను చూచెను. అతడు తిరిగి వచ్చి తిమ్నాతులోను
తిమ్నాతే బాబు,
ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతెను చూచితిని, మీరు ఆమెను నాకిచ్చి పెండ్లి చేయవలెనని అతని తన తల్లిదండ్రులతో అనగా,
ఇదే ఎలాగ పెళ్లి చేయమని అడుగుతున్నాడు ఇప్పుడు? శత్రువులు, ఫిలిస్తీన్లు ఇశ్రాయేలుకి శత్రువులు. శత్రువుల అమ్మాయిని తీసుకొచ్చుకొని నేను పెళ్లి చేయమని చెప్పేసి తల్లిదండ్రులను అడుగుతున్నాడు. వాళ్ళు చేస్తా ఉంటున్నారా? చేయలే. కాబట్టి మీరు కూడా శత్రువుల అమ్మాయిల్ని అబ్బాయిల్ని చేసుకోవడానికి వీల్లేదు బైబిల్ ప్రకారం. 16వ అధ్యాయం 16వ అధ్యాయం 1వ వచనం, 16:1.
తర్వాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతెను చూచి ఆమె యొద్దకు చేరెను.
పిల్లలారా, ఇప్పుడు మొదటి అమ్మాయిని చేయలేదు, ఇప్పుడు ఇంకొక శత్రువు మనకి, అందరికీ శత్రువే. ఎవరంట? వేశ్య. వేశ్యను ఎందుకు చేసుకుంటారండి అసలు? సిగ్గుమాలినాడు ఎవడు చేసుకోడు. 4వ వచనం.
పిమ్మట అతడు శోరేకు లోయలోనున్న దెలీలా అను స్త్రీని మోహింపగా ఫిలిష్తీయుల సర్దారులు ఆమె యొద్దకు వచ్చి.
ఏంటంటే మోహం అంట. అయ్యగారికి మోహం ఎక్కువ. మా ఊర్లో ఒకడు పెళ్లి సంబంధం చూసి ఇచ్చాడు. వాళ్ళు ఏదో తక్కువ కట్నం ఇస్తా అన్నారంట. అట్లయితే వీళ్ళ తల్లిదండ్రులు బంధువులు వద్దన్నారంట. ఇంకొక అమ్మాయిని చూశారంట అదే ఊర్లో. చూస్తే ఆ అమ్మాయి ఎక్కువ కట్నం ఇస్తుందంట, అడిగినంత పెడతామన్నారంట. వీడంటాడు, నేను మొదట అమ్మాయిని చేసుకుంటాను, ఈ పిల్లని చేసుకోను అంటాడు. ఎక్కడారా నువ్వు బతకాలా లేదా? వాళ్ళకి ఆస్తి ఉంది, ఒకతే కూతురు, అన్నీ ఉన్నాయి, చేసుకోరా అంటే వీడు చేసుకోను అంటున్నాడు. ఎందుకు చేసుకోవంటే ఈ పిల్లేమో సామన్ సాయ, అదేమో రంగు ఛాయ.
ఏం చూస్తున్నాడు వాడు? రంగు చూస్తున్నాడు. వీళ్ళేమో డబ్బు చూస్తున్నారు. పొసుగుతుందండి ఈ రోజుల్లో కుటుంబాల్లో. వీడేం చేస్తున్నాడు? శత్రువుల దగ్గరికి వెళ్ళి అమ్మాయిని తెచ్చుకుంటానంటాడు, లేదంటే వేసి అమ్మాయిని తెచ్చుకుంటానంటాడు. తల్లిదండ్రులు ఇష్టపడతారండి? ఇలాంటి వాళ్ళు లేరండి ఇప్పుడు ఉన్నారు. పనికి మాలినాడు, 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, వాడు ఎవడో తెలియదంట, మళ్ళీ ఈ అమ్మాయి లవ్ చేశాడంట, అబ్బో ఈడంత మంచోడు లేడని చెప్పిందంట. తీరా ఆడి ఫ్రెండ్ ఎవరో తెలిసింటే వాడు ఇప్పటికే 3 పెళ్ళిళ్ళు చేస్తున్నాడు, నువ్వు 4వ దాని అన్నాడంట. ఏయ్ అట్ట ఏం కాదు, నా శేఖర్ ఎంత మంచోడో అందంట. దా చూపిస్తారా నీ శేఖర్ ఎంత మంచోడు? ప్రియులారా, ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే దేవుడిని మీద ఆధారపడినప్పుడు ఇలాంటి తప్పుడు పద్ధతులు వస్తాయి. ఇంకొక మ్యారేజ్ చూద్దాం. ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయము 17వ వచనం. 10వ అధ్యాయము 17వ వచనం. ఎజ్రా గ్రంథం త్వరగా 10:17. స్పీడ్గా చేతులు కూడా తిరగట్లా.
మొదటి నెల మొదటి దినమున అన్య స్త్రీలను పెండ్లి చేసుకొనిన వారందరి సంగతి వారు
ఎవరిని చేసుకున్నారంటండి? అన్య స్త్రీలు అంటే ఏంటి? రక్షణ లేదు. అన్య స్త్రీలను వివాహం చేసుకోకూడదని బైబిల్ సెలవిస్తాం. 44వ వచనం చదవండి. 10:44.
వీరందరూ అన్య స్త్రీలను పెండ్లి చేసుకొని ఉండిరి. ఈ స్త్రీలలో కొందరు పిల్లలు కలవారు.
ఏమిటంట? వాళ్ళందరూ కూడా అన్ని స్త్రీలు. చివరిలో మీరు చూస్తే ఆ అధ్యాయం చివరిలో వాళ్ళందరినీ విడిచి, కొందరికి పిల్లలు కూడా పుట్టారంట, వాళ్ళను కూడా విడిచి మరలా యెహోవా వైపు వాళ్ళు తిరిగారు అని రాసి. కాబట్టి ఎవరిని చేసుకోకూడదో బైబిల్ చెబుతుంది. ఇది కూడా వివాహమే, అన్ని జనులతో కూడా వివాహమే. రక్షణ పొందిన వారు ఎవరు కూడా అన్ని జనులను చేసుకోకూడదండి. రక్షణ లేని వారిని చేసుకోకూడదండి. ప్రభువును ప్రేమించిన వారిని చేసుకోకూడదండి. సన్నిధికి వెళ్ళని వాళ్ళని చేసుకోకూడదండి. రక్షణ పొందకుండా ఉన్నావా అది వేరే విషయం, మాకు సంబంధంలా. అంటే దేవుణ్ణి అంగీకరించిన వాళ్ళే కదా రక్షణ పొందని వాళ్ళంటే. దేవుణ్ణి అంగీకరిస్తే రక్షణ పొందుతావు. నువ్వు అంగీకరించావంటే ఇంక దేవుని కట్టడలు ఆయన ఆజ్ఞలు పాటించాల్సిందే. బళ్ళోకి వచ్చేంతవరకే, బళ్ళోకి వచ్చిన తర్వాత బళ్ళో చూసుకోవాల్సిన బాధ్యత ఆ క్లాస్ టీచర్ది, ఆ ప్రిన్సిపాల్ది లేదా హెడ్ మాస్టర్ది. ఇక నువ్వు ఉండవు అక్కడ, బాధ్యత అంతా అతంది, ఆమెది. కాబట్టి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే రూతు గ్రంథం 1వ అధ్యాయం 4-5 వచనాలు. రూతు గ్రంథము 1వ అధ్యాయం 4-5 వచనాలు.
వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకొని
ఎవరిని చేసుకున్నారంట? వీళ్ళెవరు? యూదులు. యూదా దేశం నుండి వాళ్ళు మోయాబు దేశానికి వెళ్ళారు. మోయాబీయులు విగ్రహారాధికులు, అన్యులు, ఆడవాళ్లే పూజారి. ఈ రూతే అక్కడ పూజారి, స్త్రీ పూజారి. ఏమండి సరే, అదంతా చాలా హిస్టరీ ఉంది, నేను చెప్పట్లేదు ఇప్పుడు. ఎవరిని పెళ్లి చేసుకున్నారంట? మోయాబు స్త్రీలను. చేసుకోవచ్చా? లెక్క ప్రకారం చేసుకోకూడదు. ఇప్పుడు జరిగిందేంటి? ఇద్దరు చచ్చిపోయారు. అర్థమైందండి? ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు, భర్త కూడా చచ్చిపోయాడు. మోయాబు దేశానికి పోయిన తర్వాత ఎందుకు చచ్చిపోయారు ఈ ముగ్గురు? అక్కడ చాలా విషయాలు బయటకు వస్తాయి. ఒకటి, వాళ్ళు యూదా దేశంలో కరువు వచ్చిందని చెప్పేసి ఈ దేశానికి వచ్చారని రాసింది మొదట్లోనే. మరి మిగతా వాళ్ళు లేరు అక్కడ? ఈ ఒక్క ఫ్యామిలీ ఎందుకు వచ్చింది? మరి యూదా దేశంలో వాళ్ళంతా అక్కడే ఉన్నారుగా. అంటే వాళ్ళు కరువుకు చచ్చిపోరా, వీళ్ళు ఒక్కడే చచ్చిపోతారా? దేవుడి ప్రణాళిక ఇది. వీళ్ళు అక్కడికి వెళ్ళాలి, భర్త కొడుకులు చావాలి, ఒక కుమార్తె ఓర్పా అనేది వదిలిపెట్టాలి, రూత్ అనేది మళ్ళా మోయాబు దేశం నుంచి యూదా దేశానికి రావాలి, ఆ వంశంలో నుంచి యేసుక్రీస్తు పుట్టాలి. అది పెద్ద ప్రణాళిక. విధవరాలు, అత్తను ప్రేమించింది, యవ్వనస్తురాలు, పిల్లలు లేరు, విగ్రహారాధికురాలు, పూజారి అయినా కూడా మళ్ళా యూదా దేశానికి వచ్చి బోయజును వివాహం చేసుకుంది. గమనించండి దేవుని యొక్క ప్రేమ. బోయజు అంటే దేవుడితో సమానం, రూతు అంటే సంఘముతో సమానం. సంఘం ఎవరిని వివాహం చేసుకోవాలంటే ప్రభువుని వివాహం చేసుకోవాలి. సిద్ధపాటు కలిగి ఉండాలి. నేను వస్తాను యూదా దేశానికి అంది. 14వ వచనం, నేను వస్తాను యూదా దేశానికి, నీతోనే ఉంటాను, నేను ఎక్కడికి పోను, మరణమైన చావైనా బతుకైనా నీతోనే. 7 అంశాలు చెప్పింది అక్కడ. చదువు, 7 రకాలుగా మాట్లాడుతుంది. 14వ వచనం చదువు, 1:14.
వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. ఇట్లుండగా ఆమె, ఇదిగో నీ తోడికోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగి వెళ్ళినది, నీవు నీ తోడికోడలు వెంబడి వెళ్ళుము.
వెళ్ళిపోయింది కదా, నువ్వు కూడా వెళ్ళిపోమ్మా అంది నయోమి. అయితే అప్పుడు రూత్ అంటా ఉంది, నన్ను వెళ్ళొద్దనియో,
నన్ను వెళ్ళవద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళు చోటునే నేను వచ్చెదను, నీవు నివసించు చోటునే నేను నివసించెదను.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను. అక్కడనే పాతి పెట్టబడును.
దేవుని ప్రేమించి పిల్లారా, ఒక అన్యురాలు దేవుడి వైపు తిరిగింది.
మరణం తప్ప ఏదైనాను
ఒక అన్యురాలు దేవుడి వైపు తిరిగిందండి. అంటుంది, తీర్మానం చేసుకుంటుంది, నువ్వు ఎక్కడుంటే అక్కడే వస్తా నేను కూడా, నీ దేవుడే నా దేవుడు. ఇంతకుముందు ఆమెకు ఒక దేవుడు ఒక దేవత ఉన్నారు. ఎంత మార్పు అండి. ఈరోజు నువ్వు రక్షణ పొంది అన్ని జనులను చేసుకుంటావా? అన్ని జనులు దేవుడి వైపు తిరుగుతా ఉంటే నువ్వు పోయి రక్షణ లేని వాళ్ళని చేసుకుంటావా? ప్రేమిస్తావా? కాదని తిరుగుతావా? దేవుడు అంటే లెక్కలేదా నీకు? ఆలోచించు. శత్రువుని చేసుకోకూడదు, అన్ని జనులు చేసుకోకూడదు. దేవుని ప్రేమించిన పిల్లారా, తల్లిదండ్రులు చూసినటువంటి వివాహం చేసుకోవాలి, దేవుడు చూపించిన వివాహం చేసుకోవాలి అని రకరకాల వివాహాలు చెబుతున్నానండి మీకు బైబిల్లో. ఇంకొక వివాహం చూద్దాం. ఎస్తేరు 2వ అధ్యాయం 7వ వచనం. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం.
తన పినతండ్రి కుమార్తె అయిన హస్పాత్సును అనే ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను.
ఏం పేరమ్మది?
ఆమె
హదస్స. చదవటం కూడా రావట్లే అమ్మగారికి.
హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖము గలదై.
ఏమంటే జనరల్గా అందమైన అమ్మాయికి ఎంతమంది అబ్బాయిలు ప్రపోజ్ చేస్తారు? పిచ్చ పిచ్చగా చేస్తారు. అందంగా ఉండాలే కానీ పిచ్చ పిచ్చ చేస్తారు. ఒక అమ్మాయి బాగానే ఉంటుందంట, చాలా అందంగా ఉంటుందంట, పళ్ళు తెల తెల మెరిసిపోతాయంట, మరి ఆ జుట్టు నిగనిగలాడుతూ ఉంటుందంట, పొడుగు జుట్టు అంట, అబ్బో నడక చూస్తే హంస నడకంట, ఏమండి భలేగుందని అనుకున్నారంట. దగ్గరికి వచ్చి చూశారంట పిల్లని. నాకెళ్ళి చూడండి అమ్మ ఒకసారి, చూసారా? ఒకసారి చూడండి. ఆ అమ్మాయిని దగ్గరికి వచ్చి ఎవడో ఒకడు చూశారంట, భలేగుంది కదా ఇట్ట ఉందంట, ఏమిటి అంటా ఉందంట, వామ్మో అని పరిగెత్తిరండు. అన్నీ బాగానే ఉన్నాయి, ఒక్కటే బాగాలే, దాని కళ్ళు సరిగలే. నయనాల లాంటి కళ్ళు అని రాసింది బైబిల్లో, గువ్వ లాంటి కళ్ళు అని రాసింది బైబిల్లో పరమగీతంలో ప్రభువారి. ఒక పక్క చూస్తుంటే ఒక ఏంది అటు చూస్తున్నావు అందంట, ఏంటి అటు చూస్తున్నా అంటే ఎవరు నువ్వు అంటుందంట. ఒక పక్క తిరగట్లే కానీ రెండు పక్కలు తిరుగుతున్నాయి. ఎట్టుంటుందంటే ఏం చేస్తాం ఇక. గుడ్డిలో మెల్ల అన్నారంట. గుడ్డిది కాదు కదా, ఏదో ఒకటి మెల్ల ఉంది అంతేలా అన్నారు. ఎట్ట కూడా చేసుకోండి.
సొట్ట ముక్కలు పడుతున్న పిల్ల భలేగా అందం ఉంటుందని చెప్పేసి ఒకటి చేసుకున్నాడంట. సార్ డాక్టర్ దగ్గరికి పోయారంట. డాక్టర్ దగ్గరికి పోయి, సార్ మా ఆవిడ భలే అందంగా ఉంటుందండి, నవ్వుతుంటే సొట్టలు పడతాయి అన్నాడంట. సొట్టలు పట్టం కాదురా బాబు, అక్కడ కండలేదు, అక్కడ ఆమెకి పిచ్చి మొహం, ఆడ కండలేదు కాబట్టి సొట్టలు పడుతున్నాయి. ముసలాడికి సొట్టని పడితే కండ ఉండదు, దీనికి ఇప్పుడే కండపోయింది, అది అందంగా ఉంటుందా? సొట్ట బుగ్గలు ఏం బుగ్గలు రా బాబు. దేవుని ప్రేమిస్తుంది. 7వ వచనంలో ఆమె తల్లిదండ్రులు లేనిది అందగత్య. 17వ వచనం 17.
ఆయన స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను.
ఎవరిని ప్రేమించాడు? ఎందుకు ఎస్తేరు ప్రేమించాడు? ఎస్తేరు హేగే అలంకరణను తప్ప నాకు ఇంకే అలంకరణ వద్దు అని చెప్పింది. మిగతా వాళ్ళేమో వాళ్ళ ఇష్టం వచ్చిన అలంకరణలు వేసుకొని రాజు దగ్గరికి పోయారు. వాళ్ళు ఎవరిని రాజు ఒప్పుకోలేదు. కానీ హేగే యొక్క అంటే తమ సంస్థానంలో ఆడవాళ్ళని చూసుకునేవాడు నపుంసకుడు హేగే. ఆ హేగే యొక్క నీ ఇష్టమే, నీకు ఇష్టమైనయే ఇయ్యి నాకు అనందంట. ఆయనకి ఇష్టమైందే వేశాడు. ప్రియులరా, ఆ హేగేనే యేసు ప్రభు, ఆ ఎస్తేరే సంఘం. అంటే మనము యేసు ప్రభు చెప్పినట్టు కనుక మనం చేస్తే మనం ఎక్కడికి తీసుకెళ్తానన్నాడు దేవుడు? 14వ అధ్యాయం యోహాను సువార్తలో నా తండ్రి వద్దకు తీసుకెళ్తానన్నాడు. ఇప్పుడు ఇక్కడ ఎవరి దగ్గరికి వెళ్తుంది? రాజు. ఆ రాజే యేసయ్య గారి తండ్రి యెహోవా అని చెప్పొచ్చు, లేదా యేసే అని చెప్పొచ్చు. మధ్యవర్తి ఎవరు ఇప్పుడు మనకి? ప్రభువారు. ఇక్కడ మధ్యవర్తి ఎవరు? హేగే. పెంచుకుంది ఎవరు? పినతండ్రి. మనల్ని పెంచుతుంది ఎవరు అని చెబుతారు మీరు? మా అమ్మండి అంటున్నావా? అనకు. మీ అమ్మ మీ నాన్నలు కాదు పెంచేది నేను. దేవుడు పెంచకపోతే, దేవుడు పోషించకపోతే నువ్వు బతకవు, నువ్వు బతకవు. ఎంతోమంది పిల్లలు నడుచుకుంటూ పోతూ చచ్చిపోయిన వాళ్ళు, సైకిల్ మీద పోతూ చచ్చిపోయిన వాళ్ళు, బండి మీద పోతూ చచ్చిపోయిన వాళ్ళు, ఏమండి డాబాలు ఎక్కి గుడ్డలు ఆరేస్తూ చచ్చిపోయిన వాళ్ళు, మెట్లు ఎక్కుతూ కింద పడి చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది లేరండి? ఏ మీ అమ్మ మీ నాన్న పోషించట్లా నేను, మరి ఎందుకు చచ్చిపోయావు? దేవుడి కృప లేకపోతే క్షణమైనా బ్రతకలేము. అది గుర్తుపెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. మరొక వివాహాన్ని చెప్పి నేను ముగిస్తానండి. హోషే గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనం 3వ వచనం. హోషే గ్రంథం.
ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదుల రాజుల దినములలో కుమారుడైన యరొబాము అను ఇశ్రాయేలు రాజు దినములలో బెయేరీ కుమారుడైన హోషేయకు ప్రవక్తయైన యెహోవా వాక్కు. మొదట యెహోవా హోషేయ ద్వారా ఈ మాట సెలవిచ్చెను: జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించుచున్నారు గనుక నీవు పోయి వ్యభిచారము చేయు స్త్రీని పెండ్లాడి వ్యభిచారము వలన పుట్టిన పిల్లలను తీసుకొని.
చాలా కథ ఉందండి దానికి, హోషేయ గ్రంథానికి. ఏ పిల్లని చేసుకోవాలి అసలు? ఆ దేశం అంతా ఎట్టకుందంట చెప్పండి? ఆ దేశమంతా వ్యభిచారం చేస్తున్న వాళ్ళేనట. కాబట్టి నువ్వు ఒక వ్యభిచారం చేస్తున్న అమ్మాయిని తీసుకొని వెళ్ళి పెళ్లి చేసుకొని పిల్లల్ని కను అన్నాడు. ప్రభువారు ఎవరిని పెళ్లి చేసుకున్నాడు చెప్పండి? చెప్పండి, ప్రభువారు ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? ఇశ్రాయేలీయులను పెళ్లి చేసుకున్నాడు. ఇశ్రాయేలు అప్పుడు ఎలాగున్నారు? పాపంలో ఉన్నారు. అర్థమవుతుందా మీకు పాయింట్? ప్రభు అయిన యెహోవా ఎవరిని ప్రేమించాడు అని అంటే ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేల్ని ప్రేమించాడు. వాళ్ళంతా ఎలాగున్నారు అని అంటే పాపంలో ఉన్నారు. అదేంటి, ప్రభువారు కూడా వాళ్ళని పెళ్లి చేసుకుంటాడా? చేసుకున్నాడు. వాళ్ళ కోసం వచ్చానని చెప్పాడు. ప్రియులారా, ఇప్పుడు వాళ్ళని ప్రేమించి వాళ్ళకి ఒక నాయకుడినిచ్చి బయటకు నడిపించాడు. అయితే వాళ్ళు ఏం చేశారు? మళ్ళా వ్యభిచారం చేశారు. మళ్ళా దూడను చేసుకొని విగ్రహారాధన చేశారు. మాంసం కావాలన్నారు, కీరకాయలు కూరగాయలు లేవన్నారు, మోషే మీద తిరుగుబాటు చేశారు. వాళ్ళు ఎవరండి ఇప్పుడు? ఆత్మీయ వ్యభిచారులు. ప్రభువుని ఎరిగిన తర్వాత ఆత్మీయ వ్యభిచారం చేస్తే దేవుడు ఏం చేశాడండి? వాళ్ళని అరణ్యంలో చంపేశాడు. 20 సంవత్సరాల పైబడిన వాళ్ళందరినీ చంపేశాడు. ఎందుకు చంపేశాడయ్యా అంటే ఆత్మీయ వ్యభిచారం. ఎప్పుడైతే ఆత్మీయ వ్యభిచారం జరుగుతుందో దేవుడికి ఇష్టం ఉండదు అది. యిర్మీయా గ్రంథంలో కూడా వాళ్ళు ఆత్మీయ వ్యభిచారం చేశారు. అప్పటికీ కూడా మోషేలాగా యిర్మీయాని పంపించి చెప్పురా బాబు వింటారేమో అని 20 సంవత్సరాల పాటు వాక్యం చెప్పించాడు యిర్మీయా చేత. కానీ వాళ్ళు ఆ పాపంలో నుంచి బయటికి రాలేదు. కొట్టారు, ప్రవక్తనే కొట్టి జైల్లో పడేశారు, చచ్చారు రాజులు. నెబుకద్నెజరు రాజు వచ్చి మొత్తం ప్రవక్తల్ని సైతం తీసుకుపోయాడు. దానియేలు ప్రవక్తే, యెహెజ్కేలు ప్రవక్తే, వీళ్ళందరినీ కూడా తీసుకుపోయాడు. ఆత్మీయ వ్యభిచారం ఎక్కడ ఉంటుందో అక్కడ దేవుడి దెబ్బ తగులుతుంది. తప్పండి ఇది. ఎప్పుడు కూడా ఆత్మీయ వ్యభిచారం చేయకూడదు.
కాబట్టి ఇక్కడ నీకు అర్థమవుతుంది ఏంటంటే, హోషేయ గ్రంథంలో వ్యభిచారము అని అంటే శారీరకమైనది కాదు, ఆత్మ సంబంధమైనది. ఆత్మ సంబంధమైనటువంటి వ్యభిచారానికి ముగ్గురు పిల్లలు పుడతారు. తర్వాత దాని యొక్క హిస్టరీ వేరుంది. ఆ ముగ్గురు పిల్లలకి దేవుడే పేర్లు పెట్టాడు, గమనించండి. ఆ ముగ్గురు పిల్లలకి ఏ పేరు పెట్టాలో హోషేయాకి చెప్తున్నాడు. అదే అధ్యాయంలో కనపడుద్ది మీకు, అవన్నీ మొదటి అధ్యాయంలోనే కనపడతాయి. ఒక్కొక్కరికి పేరు అర్థం కూడా చెప్పాడు అక్కడే. దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డ, ఈ రోజున నీ జీవితంలో ఎలాంటి స్థితిలో దేవుణ్ణి ఎరిగావు, ఎలాంటి స్థితిలో దేవుణ్ణి హత్తుకొని ఉన్నావు, ఎలాంటి వివాహం చేసుకుంటున్నావు, చేసుకోవాలనుకుంటున్నావు? దేవుని ఒకసారి రీకాల్ చేసుకుందాం. మొట్టమొదటిది దేవుడు చేసిన వివాహం, ఆదాముకి దేవుడు చేసిన వివాహం. రెండవది తల్లిదండ్రులు చేసిన వివాహం, ఎవరికి? ఇస్సాక్కి. మూడవది బంధువుల అమ్మాయినే ప్రేమించి చేసుకున్న వివాహము, యాకోబుది. నాలుగో వివాహము శత్రువుని వ్యభిచారిని చేసుకుంటానికి ఇష్టపడిన వివాహము, సంసోనుది. ఎజ్రా అన్ని జనులను వివాహం చేసుకున్నటువంటి వారు. రూతు దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డలారా, అన్యజనుల్లో నుంచి దేవుడి వైపు తిరిగి చేసుకున్న వివాహం, తిరిగిన తర్వాత చేసుకున్న వివాహం ఇది, అన్యజనుల్లో ఉండి కాదు. బోయజు చేసుకుంది, తిరిగిన తర్వాత చేసుకుంది. అంతకుముందు కూడా దేవుని బిడ్డలనే వివాహం చేసుకుందామే. దేవుని ప్రేమ. ఎస్తేరు యూదురాలు, దేవుని ప్రేమించిన ఎవరిని చేసుకుంది? రాజుని చేసుకుంది. ఎవరా రాజు? యేసుక్రీస్తు రాజులకు రాజు, మహారాజు. ఆయన్ని చేసుకుంది. ఎన్ని సంస్థానాలు? 127 సంస్థానాలకు అధిపతి. మామూలు చిన్న చిన్న కాదు, మన దేశం కూడా ఉంది అందులో. భారతదేశం అనే పేరు కూడా వస్తుంది ఎజ్రా గ్రంథంలో, ఎస్తేరు గ్రంథంలో. 127 సంస్థానాలకు అధిపతి, ప్రపంచానికి అధిపతి. అంత పెద్ద గొప్ప రాజుని చేసుకుంది సంఘం. ఎస్తేరు అనేటువంటి ఒక యవ్వనురాలు, అందగత్తె, తల్లిదండ్రులు లేనిది, జ్ఞాపకం చేసుకో. అలాగే వ్యభిచారణ చేసుకోమని చెప్పాడు హోషేయాకి. దాని వివరం ఇప్పుడు చెప్పడానికి టైం లేదు. హోషేయ గ్రంథం సపరేట్గా చెప్పాలి. అది దేవుడు కృప చూపితే మరొక పర్యాయం మరికొన్ని వివాహాలు ఎలాగుంటాయో దేవుడు మనకి తెలియజేస్తాడు.